ప్రస్తుతం జనరేషన్లో తెలుగు సినిమా నుంచి అపారమైన క్రేజ్ ఉన్నటువంటి స్టార్ హీరోలు చాలామంది ఉన్నారు. మరి ఈ heroes man of masses junior NTR కూడా ఒకరు. కాగా జూనియర్ ఎన్టీఆర్ టాలీవుడ్లో మిగతా బిగ్ హీరోస్ లాగానే తారకి కూడా అనతి కాలంలోనే మంచి క్రేజ్ వచ్చేసింది. కాగా అలా అందరి స్టార్స్ లాగానే ఎన్టీఆర్కి కూడా యంగ్ టైగర్ ఎన్టీఆర్ అంటూ ఒక మాస్ బిరుదు తారకుకి దక్కగా ఇది కొన్నేళ్ల పాటు సాగి తనని మ్యాన్ ఆఫ్ మాసెస్గా మార్చింది. మరి తన పాన్ వరల్డ్ హిట్ చిత్రం ఆర్ఆర్ఆర్ వరకు యంగ్ టైగర్ ఎన్టీఆర్గానే కొనసాగాడు. కానీ ఈ సినిమా తర్వాత మాత్రం తారక్ ఊహించని మాస్ క్రేజ్ తెచ్చుకొని మ్యాన్ ఆఫ్ మాసెస్గా అయ్యాడు. ఇక ఇక్కడ నుంచి ఈ ట్యాగుతో అప్డేట్ అయ్యాడు. అయితే ఈ RRR cinema తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గ్లోబల్ వైడ్గా కూడా మంచి ఫేమ్ అందుకున్నాడు. కాగా ఇక్కడ నుంచి తన సీన్స్ అన్నీ మంచి హైలైట్ కాగా తారక్ అభిమానులు కూడా రామ్ చరణ్తో పోటీగా సోషల్ మీడియాలో వార్ చేశారు. అక్కడ నుంచి ఇద్దరు హీరోస్లో గ్లోబల్గా ఎవరికి మంచి ఫేమ్ వచ్చింది అనేది చర్చగా మారగా లేటెస్ట్గా ఎన్టీఆర్ విషయంలో మరోసారి గ్లోబల్ లెవెల్లో రచ్చలేచింది. కాగా world wide popular FIFA soccer సంస్థ వారు జూనియర్ ఎన్టీఆర్ పేరుతో సోషల్ మీడియాలో చేసిన పోస్టుతో ఓ రేంజ్లో తారకు పేరు వైరల్గా మారింది. అలాగే వరల్డ్లో ఎంతో ఫేమస్ అయిన హ్యాండిల్ నుంచి ఎన్టీఆర్ పేరు పడటంతో ఇది నిజమైన గ్లోబల్ క్రేజ్ అంటూ ఓ రేంజ్లో ఎలివేషన్స్ చాలామంది ఇచ్చారు. సరే, ఇదంతా పక్కన పెడితే అసలు ట్విస్ట్ ఆ తర్వాత వచ్చింది. నిజానికి ఫిఫా వారు ఇండియా ఏ దేశాల్లో కూడా తన పోస్టు కనిపించటం లేదు అని అసలు నిజం బయటికి వచ్చింది. దీంతో ఫిఫా వారితో కావాలని పోస్టు చేయించుకున్నారా, దానిని ఏదో వరల్డ్ వైడ్ ఆడియన్స్ చూసినట్లుగా బిల్డప్ ఇస్తున్నారు అంటూ ఎన్టీఆర్ యాంటీ ఫ్యాన్స్ సహా అంతకు మించి ఎలివేషన్ ఇచ్చిన వారు కూడా నెగిటివ్గా మాట్లాడడం స్టార్ట్ చేశారు. కాగా ఇదంతా ఎలా బయటికి వచ్చింది అయితే ఇంటర్నెట్లో VPN కోసం చాలామందికి తెలిసే ఉంటుంది. వీటితో ఫిఫా ఇన్స్టాగ్రామ్ దేశాల్లో చెక్ చేస్తే ఇండియాలో కనిపించిన ఎన్టీఆర్ పోస్టులు కనిపించటం లేదు. దీనితోటి తారకుది గ్లోబల్ రీచ్ కాదని VPN reach అంటూ ట్రోల్స్ చేస్తున్నారు. దీనితో ఇలా తారకు బుక్ అయిపోయాడని ఇతర హీరోల అభిమానులు సోషల్ మీడియాలో ఎన్టీఆర్ గురించి ఫన్నీగా కామెంట్లు చేస్తూ నవ్వుకుంటున్నారు. దానిపై జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం చాలా బాధపడుతూ కోప్పడుతున్నారు. మరి చూడాలి నెక్స్ట్ ఎలా ఉంటుందో ఎన్టీఆర్కి ఎన్టీఆర్ యాంటీ ఫ్యాన్స్కి మధ్య వార్. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching friends.